సంవత్సరాలుగా నుంచి నా పేరు రానమ్మ, మా గ్రామము రంగసముద్రం. పోర్మల నుంచి వచ్చిన పది సంవత్సరాలైంది. మా మా బావ కొడుకులు నాకు భూమి ఉంటే ఆ భూమిలోటి ఆధారాలన్నీ తీసుకున్నారు. ఏమీ నా కాడ లేవు, నేను ఒట్టి చేతలతో ఉండా. మరి అది ఏమీ ఆధారం లేనప్పుడు నేను ఆరాధన ఛానల్ ఇరవై నాలుగు గంటలు చూస్తుంటాను. తెల్లవారుజామున లేస్తే ఏమి చెప్తాడు అయ్యా, నాతో ఏం మాట్లాడతాడు అయ్యా, ఈరోజు మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా అని నేను అడుగుతూ ఉంటా. మరి అట్టాటప్పుడు నీ సమస్య చిన్నది కానీ దేవుడు మరి గొప్పవాడు అని చెప్తా ఉంటాడు. అన్ లోయ నిండుతుంది, అక్కడ గాలియే లేకపోయినను వర్షమే రాకపోయినను ఈ లోయ నిండుతుందని చెప్పిన మాటను నేను ఎప్పుడు ఎత్తి పట్టుకొని నేను అడుగుతుండేది. మరి నిన్నటి రోజున, నిన్న బేస్తవారము, నాకు మాది కాదు మా చిన్నమ్మలదేనని దేవుడు సంతకం పెట్టించినాడు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.